అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఆ ఊరువుని ఛేదించుకుని బయటకు వచ్చేట కుర్రాడు శిశువు. వాడి తేజస్సుతోటి సరిగ్గా చ్యవనుడు పుట్టినప్పుడు ఎలా జరిగిందో, ఆ పులోముడు ఎలా నశించాడు, వాడి కళ్ళు ఎలా పోయి, కళ్ళు పోవడం ఏంటి, వాడు నశించాడు, కళ్ళు పోయింది ఇక్కడ, వాడు మాడిపోయాడు, బూడిదైపోయాడు ఏకంగా. అలాగే వీళ్ళకి అందరికీ కూడా ఈ ఔర్వుని తేజస్సు, ఇతడు ఊరువు నుంచి పుట్టాడు కనుక ఔర్వుడు అనిపించుకున్నాడు. అతడి తేజస్సు చూసేటప్పటికి వీళ్ళకి అందరికీ కళ్ళు పోయేట వెంటనే. ఇది సాధ్యమా? సాధ్యమని కేవలం అనుభవాలు చెబుతున్నాయి. పామును కొట్టారు. నాకు గుంటూరులో ఓ కేసు నా దగ్గరికి వచ్చింది. వాళ్ళ ఇంటికి ఎలా వచ్చిందో ఓ పాము వచ్చింది. బ్రాహ్మణులే వాళ్ళు. పెద్ద పాము, తాచు పాము, నల్ల తాచు పాము. ఆ పాము వాళ్ళు గోల చేశారు, కొట్టేశారు, చంపేశారు ఆ పాముని.
చంపేస్తే ఇక అక్కడి నుంచి ఆ కొంపకు శని పట్టుకుంది అన్నట్టుగా ఏ పని చేద్దామన్నా కానీ ఇక ముందుకు వెళ్ళదు. ఇంక అసలు ధనలోపం లేదు, నలుగురు అప్పచెల్లుళ్ళు ఉన్నారు, అడిగిన కట్నం ఇస్తామంటారు, ఏ రకమైన సంబంధానికైనా వీళ్ళేమో రాజీ పడిపోతున్నారు. పాపం వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వవు, నలభై ఏళ్ళు వచ్చాయి ఒక్కొక్కళ్ళకి. ఎవరో చెప్పారట, ఆ పామును అలా సంహరించినందువల్ల మిమ్మల్ని బాధ పీడిస్తోంది, దానికి చేసే ప్రతిక్రియ ఉంటుంది, మీరు చూడండి. మీరు అష్టాదశ పురాణాలు తెలుగు చేస్తున్నారు కదా, మీకు తెలిసి ఉంటుంది, ఆ కల కల్పం ఎక్కడుందండి, అది ఏం చేస్తారు? అమ్మ ఇంతవరకు నాకు రాలేదు, కానీ ఆ చుట్టుపక్కల నారాయణ శాస్త్రి గారిని ఇలాంటి విషయాలు బాగా తెలిసిన మహానిష్ఠాపరులు ఒక ఆయన ఉన్నారు, వారిని వెళ్ళి కలుసుకోండి, మీకు తెలియవచ్చును అని చెప్పారు. ఎవరో ఈ ఇలాగా నాగులకు సంబంధించినటువంటి ఒక శ్రాద్ధ ప్రక్రియ చేసే ఒక మంత్ర పుస్తకం మాత్రం వాళ్ళకి ఇచ్చారు. ఇది అదేనా చూడండి, దీని ప్రకారం అయితే మేము చేయిస్తాము అని కూడా నన్ను చూశారు. అందులో ఉన్నది ఏమిటంటే, మామూలుగా ప్రాణములు విడిచిపెట్టిన వాళ్ళకి పాము కరిస్తే ప్రాణములు విడిచిపెట్టడానికి తేడా ఉంది. దానికోసమని ఒక ప్రత్యేకమైనటువంటి శ్రాద్ధ ప్రక్రియ దాంట్లో చెప్పారు. అది ఎలా చేయాలో ఇందులో చెప్పింది. ఇది అంతే తప్పడిచ్చి దానికి పరిహారం మాత్రం కాదు. పాము కాటు వల్ల ఎవడైనా చనిపోతే అతనికి ఉత్తమ లోకములు కలగడం కోసమని విశేష విశేషంగా చేయవలసిన విషయాలు ఏవో ఇందులో ఉన్నాయి అని చెప్పాను. సరే, ఇది ఇలా ఉందని ఇంతమంది చాలా మందికి పామును అలా కొట్టడం ఏంటి, నా కళ్ళు కనపడటం లేదు మొర్రో అని అరిచినటువంటి వాళ్ళని మనము అనుభవంలో ఇప్పుడు ఎరుగుదాము. ఇలాగ అనేక రకములైన బాధలు చేసిన దానికి అత్యుత్కటై పుణ్యపాపై రిహైవ ఫలం వచ్చేతే. మీరు అత్యధికమైన పుణ్యం చెయ్యండి, మళ్ళీ ఎప్పుడో స్వర్గం దాకా వెళ్ళక్కర్లేదు, దాని ఫలము ఈ జన్మలోనే కనిపిస్తుంది. అలాగే అత్యుత్కటమైనటువంటి పాపములు చేసినా దానికి ఫలము కూడా ఇక్కడే కనిపిస్తుంది అన్నారు. అందువల్ల వీళ్ళకి వెంటనే కళ్ళు పోయాయి. ఇంతకీ జరిగినటువంటిది అది. కాళ్ళు పట్టుకున్నారు, ఈవిడి కాళ్ళు పట్టుకున్నారు, మీరు ఎలాగైనా రక్షించవలసింది అని అన్నాడప్పటికీ ఆవిడ నాహం గృహ్ణామి వస్తాత దృష్టిర్నాస్మి రుషాన్విత, నాకేం కోపం లేదయ్యా, మీ చూపులు పోవాలని కూడా నేనేమీ అనుకోలేదు, బహుశా వీడికి కుర్రాడికి మీ మీద కోపం వచ్చి ఉంటుంది, వాడి శక్తి వల్ల మీకు ఇలాగ జరిగి ఉంటుంది. మీరు మరీ ఏం చేశారంటే గర్భములు కూడా చీల్చి వాళ్ళని సంహరించడం మీరు ప్రారంభించారు. అందువల్ల ఎన్నాళ్ల నుంచో వీణ్ణి వర్ష శతంధృత, ఈ గర్భమును అదృశ్యంతి పన్నెండు సంవత్సరములు ధరిస్తే ఈమె వంద సంవత్సరముల నుంచి అలా కాపాడుకుంటూ వచ్చిందిట. అందువల్ల నేను ఇంత కష్టపడి దీన్ని రక్షించుకుంటూ వచ్చాను. మరి చాలామంది ఇలాంటి బాధములు బాధలు చాలా పడ్డారు. వీడు కూడా మహాపండితుడయ్యాడు. వర్ష శతము ఏకంగా ఊరువులో ఉన్నందువల్ల అక్కడి నుంచే వీడి తపస్సు చేయడం ప్రారంభించాడు. మొన్న కూడా మనకి ఈ రకం మాట వచ్చింది. గర్భస్థ శిశువునకు ఇలాంటి శక్తులు కలగడము, బయట ప్రపంచానికి వాడు ప్రతిస్పందిస్తూ ఉండటము ఇలాంటిది ఉంటుందంటే ఈ మధ్య సైంటిస్టు చెప్పినట్టుగా మనకి పేపర్లో కూడా వచ్చింది. తల్లి తినేటటువంటి ఆహారము, మరి వీళ్ళు అనుకునేటటువంటి మాటల ప్రభావము, కఠినంగా వినిపించేటటువంటి మాటలకు ఒక రకంగా కదలటము, మృదువుగా వినిపించే మాటలకు ఒక రకంగా కదలటము గర్భస్థ శిశువులు చేస్తూ ఉంటారు అని పరిశోధన జరుగుతోంది దానికి అని చెప్పి ఈ మధ్య సైంటిస్టు చెప్పారు. అందువల్ల వీడు అభిమన్యుడు వృత్తాంతం ఎలాగా మనకి ఉండనే ఉంది. కనుక వీడు కడుపులో ఉండే ఇవన్నీ కూడా చేస్తున్నాడు. వీడు మహాశక్తి సంపన్నుడు. ఈ బతిమాలుకునేది ఏదో మీరు వాణ్ణి బతిమాలుకోండి అని అన్నారు అని చెప్పింది ఈవిడ. వాళ్ళు మళ్ళీ ఆ కుర్రాన్ని బతిమాలుకుంటే అతడు మెల్లిగా వాళ్ళని అనుగ్రహించాడు. వాళ్ళకి కళ్ళు మళ్ళీ వచ్చాయి. కళ్ళు అయితే వచ్చాయి తప్ప విడిచి అతని కోపం పోలేదు. కోపం పో పోకపోయేటప్పటికీ అతడు ఈ విధంగానే వీళ్ళని అందరినీ నాశనం చేస్తాను అన్నట్టు. తర్వాత సర్వలోక వినాశాయ తపసా మహసా ఏధిత, మహా తపస్సు చేసి ఈ సర్వలోకాన్ని నేను నాశనం చేస్తాను అని ఆయన సంకల్పించాడు. ఇక దాంట్లో మళ్ళీ తేడా లేదు. సంకల్పమే అలా ప్రారంభించాడు. సర్వలోక వినాశనం చేస్తాను అని ప్రారంభించాడు. దానితో అందరూ కూడా హడిలిపోతున్నారు. హడిలిపోతూ ఉంటే ఒక్కొక్కళ్ళు వచ్చి పితరులందరూ కూడా ఆయన్ని వచ్చి, నాయన మనకి వీళ్ళు అపకారం చేసిన మాట నిజమే, కానీ ఉన్న శక్తిని అంతటినీ ఉపయోగించడం మాత్రం అది న్యాయం కాదు. వాళ్ళేదో క్రూరంగా ప్రవర్తించారు, కానీ లోకమేమో దాన్ని అడ్డలేదు, అందుకోసం కదా నీ కోపము, వాళ్ళు బాధిస్తూ ఉంటే మిగతా వాళ్ళు అడ్డకూడదా అనేది కదా. లోకంలో ఉండే దౌర్బల్యం అదే. కాస్త కలిసి వస్తుంది అంటే ఆహా ఓహో అంటారు, కొంచెం ప్రమాదం వస్తుంది అంటే తమ కర్తవ్యాన్ని కూడా విడిచిపెట్టేసేసి ఎవరు ఎలా పోతే మనకేమని ఉపేక్షిస్తారు. అంత మాత్రానికి వాళ్ళ మీద ద్వేషం వహించడం న్యాయం కాదు అని వీళ్ళు ఈయన గారిని మెల్లిగా శాంతింపజేశారు. శాంతించమని చెప్పి వీళ్ళందరూ చెబితే ఆయన అన్నట్ట, వృధారోష ప్రతిజ్ఞో వై నాహం భవితుముత్సహే. మీరు ఎన్ని చెప్పండి, రోషము ప్రతిజ్ఞ వృధా అవడానికి వీలు లేదు. మాట అనకుండానే ఉండాలి. ఆ అనినటువంటి మాటను నిలబెట్టుకోవాలి. ఎవడైనా అలాగ వీడు ఊరికే అంటాడు కానీ మళ్ళీ కాస్త అయ్యా బాబు అంటే ఇదవుతాడు అంటే వాడి మాట ఎవరు కూడా లక్ష్య పెట్టరట. అనుగ్రహము వృధా కాకూడదు, ఆగ్రహము వృధా కాకూడదు. ఈ రెండు లక్షణములు ఎవరిలో ఉంటాయో వాడి వెనకాల లోకం నడుస్తుంది అన్నారు. ఆయన కోపం వస్తే పోని రెండు తిట్టొచ్చుగాక, అనుగ్రహం వస్తే మళ్ళీ పైకి ఎత్తుతాడు అనేటటువంటి అభిప్రాయం ఉన్నప్పుడు పది మంది వాడి వెనకాల తిరుగుతాడు, లేకపోతే వాడిని లక్ష్య పెట్టరు.
పైగా రెండవది ఏమిటంటే, వచ్చిన క్రోధాన్ని దాన్ని ఎలాగా వినియోగించాలో అలా వినియోగించకపోతే ఒళ్ళంతా మండిపోతుంది అన్నాడు. ఈ కోపము నన్నే దహిస్తుంది అన్నాడు. అది అందరిలోకి కూడా అనుభవంలో ఉండే విషయమే. ఎవరి మీదో కోపం వచ్చింది నాలుగు కేకలు వేసేసామంటే అది అంతతోటి పోతుంది. కానీ ఎందుకైనా దాన్ని అణుచుకోవాల్సి వచ్చిందో తలపోటు రావడం దగ్గర నుంచి, కణతలాగడం దగ్గర నుంచి నానా తిప్పలు వీళ్ళకే పెడుతూ ఉంటాయి. అందువల్ల నా క్రోధాన్ని నేను ఏం చేయమంటారో చెప్పండి. పోనీ మీరు పెద్దవాళ్ళు చెబుతున్నారు కనుక నేను ఉపసంహరిస్తాను, కానీ ఈ కోపాన్ని ఏం చేయమంటారో చెప్పండి అన్నారు. వాళ్ళప్పుడు తీసుకెళ్ళి సముద్రంలో పారాయి అన్నారు. సముద్రంలో పారాయి అంటే గంగలో దూకు అని మనం అంటూ ఉంటాం, అలాగనడం కాదు. నీళ్లుట నీళ్లల్లో సర్వలోకములు ఉన్నాయి అన్నారు. సర్వరసములు నీళ్లల్లో ఉన్నాయిట. నీళ్లు లేకపోతే లోకం లేదు. మనకు ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళకి బాగా అనుభవంలో ఉంది ఇప్పుడు ఆ విషయం. నీళ్లు లేకపోతే అసలు లోకాలు లేవుట. అందుకే దానికి రసం అని పేరు. పంచభూతములను చెప్పేటప్పుడు పృథివ్యాపస్తేజో వాయు వాయురాకాశములు అని చెప్పని అంటూ ఉంటారా. ఈ ఆపహ అనేది వీటికి గుణములను చెప్పేటప్పుడు శబ్దము, రూపము, రసము, గంధము అని ఇలాగ చెప్పుకుంటూ వస్తారే. అందులో రసము అని దీనికి పేరు. రసము అనే మాటకు రెండు అర్థములు, ద్రవత్వం అని ఒకటిన్ను, రుచి అనేది ఒకటిన్ను. నీళ్లు లేకపోతే రుచి లేదు. ఉట్టి ఆకాశం అంటే ఏమీ లేదు, శూన్యం ఉంది. ఆ అవకాశం లేకపోతే ధ్వని ఉండదు కనుక దాన్ని ఏమో శబ్ద గుణకము అన్నారు. వాయువు దగ్గరకు వచ్చేటప్పటికి రెండు లక్షణాలు దీనికి వచ్చాయి. శబ్దము ఉన్నది, రయ్యను గాలి వీస్తూ ఉంటే శబ్దం వస్తుంది, స్పర్శ మనకి తెలుస్తుంది. అగ్ని దగ్గరికి వచ్చేటప్పటికి రూపం వచ్చిందంటే దాని ప్రత్యేక లక్షణమేమో దాని గుణమేమో రూపము అని చెప్పన్నారు. మిగిలిన రెండు భూతముల యొక్క గుణములు దానికి వస్తాయి. రుచి వచ్చేటప్పటికి జలం దగ్గరికి వస్తేనే ఉంది. బూడిద నోట్లో వేసుకుంటే రుచి ఏమి ఉంటుంది? అది అదేమీ ఉండదు. కానీ నీళ్లల్లో మాత్రము రుచి వస్తుంది. ద్రవత్వముతో పాటు రుచి కూడా నీళ్ల వల్ల నుంచే వచ్చింది. అసలు రుచి అంటే మనం ఇంకో దానికి కూడా వాడతాం. రాత్రుళ్ళు దాన్ని మనం ఉచ్చరించము. కొంచెం రుచి వెయ్యండి అంటారు కాస్త సాంప్రదాయకంగా. అది చేయకపోతే ఎవళ్ళ ఇంట్లో ఎందులో ఉంటుందో దాంట్లోది వెయ్యండి అంటారు. జాడీలో అట్టే పెట్టుకునే వాళ్ళు కొంచెం జాడీలోది ఇలా వెయ్యంటారు, బుట్టలో పోసుకునే వాళ్ళు బుట్టలోది వేయమంటారు, అలాగంటూ ఉంటారు దాన్ని. అంటే అది లేకపోతే రుచి అనేది మాత్రం అక్కడ లేదు. ఇంతకీ జలం వల్ల అలా వచ్చింది. భూమి మీద ఎన్ని రకాల ప్రాణులు ఉన్నాయో జల నీటిలో కూడా అన్ని రకాల ప్రాణులు ఉన్నాయని చెబుతారు. అంచేతను జలములు అని చెప్పానంటే అవి సర్వలోకములు అన్నమాటే, సర్వ ప్రాణులు అన్నమాటే. కనుక ఈ కోపం, నీ కోపమును కనుక జలముల మీద ప్రయోగించావంటే జలములు నశి జలములనిది నశింపజేస్తూ ఉంటుంది కనుక సర్వలోకములను నశింపజేసినట్టే అవుతుంది. నువ్వు వృధా ప్రతిజ్ఞుడవు కావు అని వాళ్ళు నచ్చజెప్పారట. అందుకని ఆయన సముద్రంలో తన కోపాన్ని విడిచిపెట్టాడు. అందుకే దాన్ని ఔర్వవహ్ని అంటారు.
సముద్రంలో ఉన్న బడబాగ్ని ఉన్నదే, అది గుర్రం రూపంలో ఉండి ఈ సముద్ర జలములను అన్నింటినీ కూడా పీలుస్తూ ఉంటుంది అన్నారు. అది సముద్రంలో అగ్ని ఉంటుంది, అది జలములను పీలుస్తూ ఉంటుంది అనేది ఉత్తి అమ్మమ్మ కబుర్లు తాతయ్య కబుర్లు కింద తోసేశారు. మనకి డెబ్బై ఏళ్ళలోనా డెబ్బై తొమ్మిదిలోనా పెద్ద తుఫాను వచ్చింది. ముప్పై వేలో నలభై వేలో లెక్క లేదు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాస్త కాస్త సంఖ్య పెంచి ఒక్కసారి చేస్తే గుండెలు వదలైపోతే ప్రభుత్వం మీద జనం తిరగబడతారేమో అని కొంచెం కొంచెం సంఖ్య పెంచుతూ చెబుతూ వచ్చారు. డెబ్బై తొమ్మిదిలోనే కదండి పెద్ద తుఫాను వచ్చింది, కృష్ణా జిల్లాలో ఉప్పెన వచ్చింది. అప్పుడు పేపర్ల నిండా రాశారు, ఆకాశం అంతా ఏమిటో తేజోమయం అయిపోయింది నీరు రావడానికి ముందర. బహుశా అదే ఔర్వవన్నేమో, బడవాగ్నేమో, లేకపోతే అక్కడ ఏమన్నా గంధకపు గన్లు అవి ఉన్నాయేమో సముద్రంలోనూ అని ఇలాగ ఏమో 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 తప్పడిచి ఏమీ లేవు. ఏదో సముద్రంలో అలాంటిది ఉంది, అది నీటిని పీలుస్తుంది, లేకపోతే ఈ నీరంతా ఏమైపోతుంది అని ఈ రకంగా మన వాళ్ళు పూర్వం ఊహించారు. ఔర్వవహ్ని గర్భిత అంతస్తపస్కులు ఘనులు ఋషులు, ఋషులకెవ్వడు విరోధి తద్వధకెత్తినయది అని విశ్వనాథ సత్యనారాయణ గారు ఓ పద్యం రాశాడు. సరిగ్గా ఈ ఔర్వవహ్ని గర్భిత అంతస్తపస్కులు అన్నాడు ఆయన. ఔపనిషదులు ఆత్తగండూషితత్రయులు ఔపనిషదులు, ఔర్వవహ్ని గర్భిత అంతస్తపస్కులు ఘనులు ఋషులు, ఋషులకెవ్వడు విరోధి తద్వధకెత్తినయది అని. వాళ్ళ తపస్సులో తపశ్శక్తి వాళ్ళలో ఉన్నది అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈ ఔర్వవహ్ని వాళ్ళలో ఉంది అన్నాడు. ఆ ఔర్వవహ్ని సముద్రాలను ఎలా ఇంకింపజేస్తుందో దా దాన్ని ఎవరి మీద ప్రయోగింపజేస్తే వాళ్ళు అలా మాడిపోతారు అని. అయితే వచ్చిన పెద్ద చిక్కు ఏమిటంటే దేనివల్ల ఎందుకు మాడుతున్నారో తెలియదు. మాడడం ఎలాగా తప్పదు. భారతం ప్రారంభంలోనే చెప్పాడు, తగునిది తగదని మదిలో వగవక సాధులకు పేదవారలకు ఎగ్గుల్ తగచేయు దుర్వినీతులకు అవు అనిమిత్తాగమంబులైన భయంబుల్. ఏ ప్రమాదం ఎందుకు వస్తుందో తెలియదు. అంతా బాగుంది సుఖంగా ఉన్నాము అని అనుకుంటే తెల్లారేటప్పటికి బుడుంగుని మునిగిపోయి ఊరుకుంటున్నారు మనుషులు. దీనికి కారణము ఇది తగును ఇది తగదు అనే వివేకం లేకుండా దుష్కార్యములు చేయటము, సాధువుల్ని మెత్తటి వాళ్ళని పేదవాళ్ళని బాధించడము అని చెప్పాడు వ్యాసుడు. ఇది సర్వ సార్వకాలికమైనటువంటిదా? కేవలం క్యాపిటలిస్టుల కోసం చెప్పిందా, వెస్టెడ్ ఇంట్రెస్ట్ కోసం చెప్పిందా, లేకపోతే ఉన్నత వర్గాల వాళ్ళ కోసం చెప్పినటువంటిదా? ప్రారంభమే మెత్తటి వాళ్ళ కోసం పేదవాళ్ల కోసం చెప్పడం తోటి ప్రారంభించినటువంటిది మహాభారతం. సరే, ఈ మొత్తానికి ఈ ఔర్వవహ్ని అనేటటువంటిది అలా ఏర్పడింది. ఈ కథ చెప్పి ఆ పరాశరుణ్ణి అన్నాడు కదా, ఈయన సర్వలోక వధ కోసం ప్రయత్నం చేయడం న్యాయం కాదు నాయన అన్నాడు.
సరే అయితే నేను సర్వలోక వధ కోసం ప్రయత్నం చెయ్యనులే, మా తండ్రి ప్రాణాలు ఎవడు తీశాడో వాడి జాతిని నాశనం చేయడానికి ప్రారంభం చేస్తాను అన్నాడు. సర్పయాగం అలా వచ్చింది కదా. ప్రహ్లదుడైన ఒక్క కులపాంసను చేసిన దాన తత్కులంబెల్లను దూషితంబగుట ఏమి అపూర్వము కావునన్ మహీవల్లభ తక్షకాధపు నెపంబున సర్పములెల్లా అగ్నిలో త్రెళ్ళగ సర్పయాగం అతిధీయుత చేయుము విప్రసమ్మతిన్ అన్నాడు అక్కడ. అలాగే రాక్షసుడు మా తండ్రిని తిన్నాడు గనక రాక్షసయాగం చేస్తాను నేను అన్నాడు. ఆయన సర్పయాగం చేసినట్టుగా రాక్షసులందరినీ సంహరించడం కోసం నేను చేస్తాను అని ఈయన యజ్ఞం చేయడం ప్రారంభించాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.